ఒక గ్రామంలో ఒక కుమ్మరి నివసించేవాడు. అతడి పని నెమ్మదిగా ఉండేది, కాని ప్రతి కుండను అత్యంత శ్రద్ధతో, నమ్మకంతో మలిచేవాడు. పక్కనే ఉన్న వర్తకుడు మాత్రం నాణ్యత లేని వస్తువులను అమ్ముతూ ఉండేవాడు. అతడు తరచూ కుమ్మరిని చూసి హేళన చేసేవాడు. ఇంత బద్ధకంగా పనిచేస్తే లాభం ఏమొస్తుంది అని. ఒకరోజు ఓ ప్రయాణికుడు గ్రామానికి వచ్చాడు. అతడు వర్తకుడి దుకాణం దగ్గర ఆగకుండా కుమ్మరి దగ్గరకు వెళ్లాడు. అక్కడ అతడు ఒక అందమైన కుండను తీసుకుని గమనించి ప్రశంసిస్తూ కొనుగోలు చేశాడు. ఆ ఘటన గ్రామమంతా పాకింది. ప్రజలు కుమ్మరి పనిని గుర్తించి అతడి వద్దకు పోటెత్తారు. కుమ్మరి కుండలు గ్రామ ప్రజల ఇళ్లలో భాగమయ్యాయి. కాలం గడిచింది. వర్తకుడి దుకాణం ఖాళీగా ఉంది, దుమ్ముతో నిండిపోయింది. కుమ్మరి ఇంకా అదే శ్రద్ధతో పనిచేస్తూనే ఉన్నాడు. కుమ్మరి దగ్గర పని నేర్చుకోవటానికి చాలామంది వచ్చేవారు. నిజమైన విజయం నిబద్ధత, నాణ్యత, నిశ్శబ్ద కృషిలో దాగి ఉంటుంది. ఈ కథకి నీతి ఏంటంటే, నిజాయితీ, శ్రమ మరియు ఓర్పుతో పనిచేస్తే విజయం ఖచ్చితంగా లభిస్తుంది.
Like, share and subscribe.